చెప్పుకుంటున్నాం. గుడ్ మార్నింగ్ చెప్పుకొని అంతవరకు చెప్పుకొని వదిలేసి పర్సనల్ విషయాలలోకి వస్తాను. ఇక్కడ మెయిన్ స్నేహాలు, ఫ్రెండ్షిప్. పోయిన వారం కూడా నేను అదే చెప్పాను. ఫ్రెండ్షిప్ అంటే ఏంటి, బంధుత్వం అంటే ఏంటి. దీంట్లో స్నేహాలు, మనం ఏమన్నా ఒక తల్లి కడుపున పుట్టలేదు బంధుత్వం పెంచుకోవటానికి. వేరు వేరు వాళ్ళల్లో నుంచి వచ్చాం, వేరు వేరు రకాలు, వేరు వేరు కులాలు, వేరు వేరు మనస్తత్వాలు. పది మందిలో పది మనస్తత్వాలు. అంటే ఎలా ఉండాలి? ఒక క్లాస్మేటా మీకు, ఒక బెంచ్ మేటా, ఒక మీరు హాయ్ అంటే హాయ్. ఇక్కడ ఏంటంటే సంఘం సభ్యులు, సంఘం సభ్యులు అంటే మీన్స్ ఏంది? Our family. Our family అంటే మన ఫ్యామిలీ, మనము. ఇది ఫ్యామిలీతోటే పోలుస్తున్నాం. ఇంకా దీంట్లో ఎలిగేషన్స్ ఎందుకు, మళ్ళీ ఫ్రెండ్షిప్ ఎందుకు, మళ్ళీ బంధుత్వం ఎందుకు అన్నది ఇక్కడ నాకు అర్థం కాని ప్రశ్న. ఒక ఆరు నెలల నుంచి కానీ మూడు నెలల నుంచి కానీ అర్థం కాని ప్రశ్న. ఫ్రెండ్షిప్ అంటే అది ఎంతవరకు? ఫ్రెండ్షిప్ అంటే నువ్వు క్లాస్మేట్స్ ఇక్కడ కూడా.